సో ఆ సాంగ్, ఈ సాంగ్. సో నెక్స్ట్ ఇంకా ఎలా చూడబోతున్నాం మేము?
నెక్స్ట్ నేను మొన్న నేను రీసెంట్ గా అరుణాచలం వెళ్ళాను కౌసల్య గారు.
యా యా
ఆ అరుణాచలం వెళ్ళినప్పుడు మరి ఎందుకు వచ్చింది నాకు థాట్ వచ్చింది, ఒకటి మంచి శివుడి మీద ఒక మంచి సాంగ్ చేయాలనిపించింది.
వావ్ వావ్.
అంటే ఈ మధ్య కాలంలో ఎవరు అంటే మళ్ళీ డాన్స్ బేస్డ్ లో ఇలా గ్రాండియర్ గా మళ్ళీ శివుడి పాటలు అన్ని చేస్తూనే ఉంటారు, కానీ ఇలా ఈ కాన్సెప్ట్ లో అనుకున్నాను.
అవును నిజంగానే. ఓకే.
మరి ఆ ఈశ్వరుడు ఎంతవరకు సపోర్ట్ చేస్తాడు కానీ చేయాలనుకుంటున్నాను.
<laughs>
జనవరి నుంచి నేను అనుకుంటున్నాను ఆ సాంగ్ చేయాలని.
యాహ్! సో ఇంకా <chuckles> గాట్ it.
నెక్స్ట్ ఆల్బమ్ గురించి చెప్తున్నా.
So మీ పాత రోజులకి వెళ్ళిపోదాం ఒకసారి. <chuckles> మీ వెన్నెల టైం.
అందుకే గుర్తుకొస్తుంది.
<chuckles> సో ఎలా ఉండింది? ఆ పీరియడ్ ఎలా ఉంది? ఇప్పుడు ఈ పీరియడ్ ఎలా ఉంది?
అది చాలా మంది కొంతమంది మీరు చాలా మంది ఇంటర్వ్యూ చేస్తూ ఉంటారు కదా ఆర్టిస్టులు, ఎవరైనా కొంచెం పాత ఆర్టిస్టులని మా డేస్ గోల్డెన్ డేస్ అండి, సావిత్రి గారితో యాక్ట్ చేసాము, వాణిశ్రీ గారితో యాక్ట్ చేసాము అని చెప్తూ ఉంటారు.
అవును.
సో వాళ్ళకి ఎట్లా ఉంటుందో మా ఈ ఫీల్డ్ లో నేను విజేగా చేసిన టైము ఆ టైంకి అయితే అది గోల్డెన్ ఫీల్డ్, గోల్డెన్ టైం. ఏదైనా సరే ఇప్పుడు అంతే, అప్పుడు ఆర్గానిక్ ఫుడ్ తిని మంచి ఎట్లా అయితే ఉండేవారు అలాగా ఒక ఆర్గానిక్ గా పీపుల్ కి రీచ్ అయ్యాం.
<chuckles> యాహ్! ట్రూ.
ఆ అంటే ఇప్పుడున్న వాళ్ళని నేను కామెంట్ చేయట్లేదు.
నిజంగానే.
అప్పుడు ఏంటంటే ఇప్పటికీ నన్ను గుర్తుపెట్టుకొని జయతి మన అమ్మాయి అనే ఫీల్ ఎందుకు వస్తుంది అని అంటే అట్లా రీచ్ అవ్వడం వల్ల, ఆ ఛానల్ కానీ ఆ ప్రోగ్రామ్ కానీ మనం మాట్లాడే విధానం కానీ మన డ్రెస్ సెన్స్ కానీ
యాహ్! అదంతా కూడా లైవే గదా!
అదంతా మొత్తం లైవ్. మీకు మాకు ఒక త్రీ ఫోర్ సెకండ్స్ గ్యాప్ ఉంటుంది అంతే. అప్పట్లో లైవ్ అంటే అందరూ ఇట్లా షివరింగ్ వచ్చేది, లైవ్ ప్రోగ్రామ్ ఎలా చేస్తాం, లైవ్ లో ఏం మాట్లాడతాం అని.
ఓకే. ఆహా! <chuckles> ఇప్పటికి కూడా భయపడతారు లైవ్ అనగానే. ఎందుకంటే <smacks lips> record చేసుకునే ఆప్షన్ ఉంటుంది ఇప్పుడు.
ఉంటుంది
అప్పుడంటే కేవలం లైవే గదా! సో ఏం మాట్లాడాలి? ఏంటి? అంటే కంటిన్యూయస్‌గా మాట్లాడుతూనే ఉండాలి కదా!
అవునవును.
సో ఎలా ప్రిపేర్ అయ్యేవాళ్ళా? ఏం చేసేవాళ్ళు?
అసలు ప్రిపేర్ అనేది లేదు. కాకపోతే టాపిక్స్ ఏం మాట్లాడుకోవాలి అనే దాని ప్రిపేర్ అవ్వకుండా లైవ్ లోకి ఎవరూ వెళ్ళలేము కూడా. వాళ్ళు మాట్లాడతారు, కాల్ కట్ అయిపోయింది, ఆ కాల్ టైంలో అలా గ్యాప్ లో మనం శూన్యంలో చూస్తూ ఉండాలి, <laughs> మళ్ళీ మాట్లాడాలి, ఇమీడియట్ గా ఇంకో కాల్ వస్తూ ఉంటుంది.
<laughs> ఓకే. యాహ్! యాహ్!
సో మనం స్పాంటేనియస్ గా మాట్లాడాలంటే మనం ఏదో ఒక టాపిక్ ని మన బ్రెయిన్ లో ముందే ఫిక్స్ చేసుకొని ఉన్నాం అనుకోండి, ఆ టాపిక్ ని బట్టి నాకు తెలిసిన ఏదైనా విషయాన్ని ఎక్కువ నాకు కొత్త కొత్త విషయాలు చెప్పడం ఇష్టం.
చెప్తూ. యాహ్!
ఇన్ని బుక్స్ ఉన్నాయి నా దగ్గర.
ఓహ్! బుక్స్ చదువుతారా మీరు?
ఏ బుక్ నాకు చిన్నప్పటి నుంచి పుస్తకం అంటారు కదా పురుగు అని, అది నేను.
పురుగు.
<laughs> చాలా ఎక్కువ అంటే కొత్త బుక్ వచ్చిందంటే ఆ పెద్దవాళ్ళవి వాళ్ళ జీవిత కథలు కూడా చదివేదాన్ని, అంత ఇష్టం అనమాట.
వామ్మో! <chuckles> స్టూడియస్ స్టూడెంటా బాగా? బుక్కు బుక్ చదువు. వావ్!
పుస్తకం అంటే కొత్త విషయాలు తెలుసుకోవచ్చు, నాలెడ్జ్ పెరిగిద్ది. నాలెడ్జ్.
మీకు బాగా నచ్చిన పుస్తకం ఏంటి? మీరు సజెస్ట్ చేయాలి ఒకరికి అనుకుంటే?
శివపురాణం నేను అంటే ఎక్కువ కొన్ని చదువుతా ఉంటాను. అందులో శివపురాణంలో చాలా విషయాలు నేను తెలుసుకున్నాను. అంటే అది కొంచెం వైరాగ్యంగా అనిపిస్తుంది కానీ అందుకే నాకు మాటలు అందులోకి వెళ్ళానంటే అదంతా ఒక మళ్ళీ అదొక వే కాబట్టి అంటే అది చదివాను.
ఓకే. <laughs> ఓకే.
ఎందుకు ఎందుకు ఇవన్నీ చదవాల్సి వచ్చింది అని అంటే దేవుళ్ళకి సంబంధించి కూడా అంటే నేను ఒక ప్రోగ్రామ్ చేశాను, అది ఒక fifty two episodes program, one hour show.
oh!
So అది ప్రొడ్యూస్ చేసేటప్పుడు ఎక్కడ కూడా అది టీటీడీ ఛానల్లో టెలికాస్ట్ అయింది. అది ఎక్కడ కూడా ఎవరు కూడా విమర్శించే విధంగా ఉండకూడదు, కొంచెం నాకు నాలెడ్జ్ ఉండాలి.
హుహు.
ఒక ఐదుగురు రైటర్స్ని పెట్టుకొని దాని గురించి పురాణ ఇతిహాసాల మీద పూర్తిగా అవగాహన ఉన్న వాళ్ళతోనే చేపించాను.
ఓహ్!
ఆ టైంలో నేను కొన్ని బుక్స్ చదివాను. ఆ, ఏదైనా మనం చెప్తాము, క్వశ్చన్లు అడుగుతాం, అదేంటి అది కూడా గేమ్ షో, డివోషన్లో గేమ్ షో ఏంటని చాలా మంది సర్ప్రైజ్ అయ్యారు, కానీ అదే ఆ ప్రోగ్రామ్ హిట్ అయింది ఆ ఛానల్.
<chuckles> సూపర్బ్. సూపర్బ్.
సో అట్లా పుస్తకాల మీద చాలా ఇంట్రెస్ట్ ఉండడం, అలాగే కొత్తగా ప్రేక్షకులకి చూసే వాళ్ళకి, లైవ్ చూసే వాళ్ళకి కూడా ఈ రోజు జైతి ఏం కొత్త విషయం చెప్పిద్ది, లేదా జైతి ఏం డ్రెస్ వేసుకొని వస్తుంది, ఇట్లా ఇంట్రెస్ట్.
డ్రెస్ గురించి మాట్లాడాలి యాక్చువల్‌గా.
<laughs>
మీరు ఎంతో అందంగా రెడీ అయ్యి, అసలు మీరు ఆ షో ఉన్నంత సేపు మిమ్మల్ని అలా చూస్తూ ఉండిపోయేవాళ్ళు జనాలు. ఈవెన్ నేను కూడా, నేను కూడా వెన్నెల షో చూసేదాన్ని.
ఓకే,
అంత బావుండేది. అప్పట్లో ఆహ్, మీ డ్రెస్సింగ్‌కి ఫ్యాన్ ఫాలోయింగ్ ఒక రేంజ్‌లో ఉండేదండి బాబు. అసలు ఎలా మెయింటైన్ చేసేవాళ్ళు?
అవునండి, అవును.
ఇప్పటికి గూడా మీరెప్పుడు కనిపించినా, లాస్ట్ టైమ్ నేను మిమ్మల్ని చూసినప్పుడు కానీ, ఇప్పుడు కానీ, సో చాలా డ్రెసప్ మాత్రం చాలా ప్రాపర్‌గా అవుతారు.
అవును.
సో మీ డిజైనర్ ఉన్నారా మీకేమన్నా?
<chuckles> లేదండి, చెప్పాను కదా ఆ రోజులో అన్ని అప్పుడే నేర్చుకోవడం.
మీరేనా? ఓకే.
కెమెరాకి అక్కడ కొంచెం సీనియర్ కెమెరామెన్స్ ఉండేవారు, వాళ్ళు చాలా నన్ను అభిమానించేవారు. జైతి అంటే వాళ్ళకు కూడా కెమెరామెన్స్ కూడా సినిమా అయినా ఎక్కడైనా ఏ ఇండస్ట్రీలో అయినా కూడా ఆ అమ్మాయి ఏం ఏం కావాలనుకుంటుంది, ఎందుకు తపన పడుతుంది, అంత ఇంట్రెస్ట్ గా మేకప్ చేసుకుని అంత ఇంట్రెస్ట్ కాస్ట్ మనం ఏదో పెట్టేసామా, లైటింగ్ పెట్టేసామా, వెళ్ళిపోయామా అన్నట్టు కాదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇది లైవ్ లో ఉన్న కెమెరా టింట్స్ లైటింగ్ అంతా కొంచెం డిఫరెంట్ గా ఉండేది.
ఓకే.
సో అది చూసుకొని వాళ్ళ నెంబరింగ్ అన్ని చూసుకుంటూ చేయాలి.
హుహు.
సో పాపం ఈ అమ్మాయి పిచ్చి పిల్ల పాపం తయారీ ఎలా వచ్చినప్పుడు మనం ఎట్లా పెడతా అని వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ గా చెప్పారు, జైతి ఈ దీనికి ఈ కలర్ బాగుంటుంది. అట్లాగా సీనియర్ కెమెరామెన్స్ ఉండడం వల్ల నాకు చెప్పేవారు, Suggest చేసేవారు.
ఓకే. Super.
సో అవన్నీ ఇలా బ్రెయిన్ లో పెట్టుకొని నాకు అలా ఇష్టంగా నేను అలాంటి కాస్ట్యూమ్ కొన్ని డిజైన్ చేసుకునేదాన్ని.
Nice. Nice.
ఆ, కొన్ని షాప్స్ నాకు కర్టసీ చేసేవారు. So అట్లా నాలుగు రోజులు వెస్టర్న్, మూడు రోజులు ఇట్లాగా ట్రెడిషనల్ గా అట్లా వెళ్తూ ఉండేదాన్ని.
Okay. So <chuckles> సో మంచిగా డ్రెసప్ అయ్యి, మంచిగా అలా ఆహ్, వెళ్ళి షో చేసుకొని, షోలో మీరు మర్చిపోలేని అనుభవం అంటే ఏం చెప్తారు?
యా, ప్రతిరోజు ఏదో ఒకటి గుర్తుంటుంది కౌసల్య గారు. వాళ్ళు మాట్లాడేది ఏంటో మాట్లాడడానికి కాల్ చేస్తా ఉంటారు. కొంతమంది అల్లరి చేయాలి, ఆ, జైతిని ఏదైనా అలాగా ఏడిపించాలి ఇలా చేస్తా ఉంటారు. ఆ దాన్ని కూడా నేను ఎదుర్కొని మాట్లాడేదాన్ని.
ఓకే. అది చాలా ఛాలెంజింగ్.
ఆ
ఎందుకంటే కాలర్ ఎలా ఉంటాడో తెలీదు.
అవును అవును అట్లా అట్లా అనుకుని చేసిన వాళ్ళని క్లాస్ తీసుకొని, అరే ఎందుకు రా ఇట్లా నన్ను ఏడిపిస్తే నీకేమొస్తుంది, నీ ఫ్రెండ్స్ రేపు పొద్దున్న నిన్ను చూడు ఎంత కామెంట్ చేస్తారో, ఫోన్ లైవ్ దొరక్క దొరక లైవ్ దొరికిద్ది ఫోన్ మాట్లాడడానికి ఛాన్స్, నీకు ఇష్టమైన విషయం చెప్పు, తెలియని విషయం చెప్పు, నీ ఫ్రెండ్స్ కి హాయ్ చెప్పు, అమ్మ నాన్నకి అట్లా చెప్పు, నన్ను ఏదో కామెంట్ చేస్తే నీకేం వస్తుంది.
వాళ్ళకనుగుణంగానే మనం మాట్లాడాలి. సో అది చాలా ట్రిక్కీ. <chuckles> ప్రతిరోజు కొత్త వాళ్ళతో ఫోను మాట్లాడడమే కదా! ఎలా అనిపిచ్చేది ఆ అనుభవం మీకు?
ఆ, నాకు ఒక్కసారి గొంతు ఆ, ఒక రెండు మూడు సార్లు వాళ్ళతో మాట్లాడి గుర్తుపట్టేదాన్ని. ఆ ప్రేక్షకులకు కూడా ఏమనిపించింది, వాళ్ళని గుర్తుపడతాను కదా, నన్ను గుర్తుపట్టని వాళ్ళు గుర్తుపట్టు గిఫ్ట్ పట్టు అన్న గు- పట్టు అన్నట్టు, జైతి నన్ను ఎవరు గుర్తుపట్టు అని అనేవాళ్ళు.
<laughs> ఆ! ఓకే.
నాకు మాక్సిమం గుర్తుపెట్టుకునేదాన్ని ఆ, కొంతమంది వాయిస్ ని. సో అది వాళ్ళకి ఇంకా బాగా నచ్చేది, జైతి నన్ను గుర్తుపట్టింది అని చెప్పేసి. మళ్ళీ వాళ్ళ బర్త్డేస్ అన్ని కూడా నేను నోట్ చేసుకునేదాన్ని, ఆ, ఎవరెవరి బర్త్డేస్ విషెస్ చెప్పడానికి.
నైస్. నైస్. హ్మ్.
అట్లా వాళ్ళు కొంచెం బాగా నన్ను ఇష్టపడేవారు, అభిమానించేవారు.
సో, మీరు కూడా ఆ ఆడియన్స్‌ని ఓన్ చేసుకొని, మీరు వాళ్ళని మాట్లాడడం కానివ్వండి, వాళ్ళతో టచ్‌లో ఉండడం కానివ్వండి, అదంతా వాళ్ళకి బా అనిపించింది.
ఉమ్. ఉమ్. అవును. యా.
ఇంత మంచి షో గురించి మీరు ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
అది నా లైఫ్ అండి. నా లైఫ్ చేంజ్ అయినది ఏదైనా ఉంది అంటే జెమినీ మ్యూజిక్ లో వచ్చిన వెన్నెలా షో.
హ్మ్.
అది అది మానేసిన తర్వాత ఇంకొక స్టెప్ వేయాలని ఎవరమైనా అనుకుంటాము. అది మానేయాలని అనిపించలేదు, ఛానల్ వాళ్ళు కూడా అసలు అంగీకరించలేదు, వెళ్ళదు జైతి అట్లా రెండు సంవత్సరాలు మళ్ళీ ఉంచారు నన్ను.
హుహు.
కానీ లేదు, కొంచెం నాకు ఏదైనా ప్రొడక్షన్ చేసుకోవాలి, యాక్ట్ చేయాలి, యాక్ట్రెస్ గా కనిపించాలని ఎవరికైనా ఉంటుంది కదా.
అవునవును.
సో అందువల్ల బయటకు వచ్చినాక ఏదో ఆ, తల్లి పిల్లల కోసం ఇదైపోయినట్టు నాకు ఆ ఛానల్ ఆ టైం అవ్వంగానే అలవాటైపోయింది కదా అన్ని సంవత్సరాలు.
<laughs> అవును.
ఆ టైం అవ్వంగానే నాకు చాలా ఇదనిపించేది.
ఎమోషనల్‌గా.
వేరే ఎవరైనా వచ్చినా కూడా ఈ ప్లేస్ లో నేను ఉండాలి, వాళ్ళు కూడా చేయలేకపోయేవారు. నేను ఎప్పుడైనా లీవ్ లో ఉన్నా కూడా ఇవాళ జైతి రాలేదు, వాళ్ళు మాట్లాడడానికి కూడా ఛాన్స్ లేదు నెక్స్ట్ విజయ్ వాళ్ళకి.
ఓకే.
అమ్మా నువ్వు లీవ్ పెట్టకమ్మా, మేము ఆ ప్రోగ్రామ్ చేయలేము, వచ్చిన వాళ్ళంతా నిన్నే అడుగుతారు అని చెప్పి అట్లా ఉండేది.
<chuckles> ఓకే. సో, తర్వాత మీకనిపించలేదా? ఈ షో నేను ఓన్‌గా స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది అని?
ఉమ్. చాలా రోజుల తర్వాత యూట్యూబ్ బాగా ఫేమస్ అయింది. అంటే ఉమ్, వచ్చింది కానీ ఇంత ఫుల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా పెట్టంగానే జుమ్మని మనకి ఈ డేటా అంతా అట్లా లేదు అప్పుడు మనకి ఉమ్, ఏమంటారు నెట్.
అవును. నెట్. అవును.
సో ఇప్పుడంతా ఫైవ్ జీలు ఫోర్ జీలు అన్ని వచ్చారు కదా, మనకి ఏదంటే అది అది చెయ్యాలంటే మళ్ళీ మనకు సాఫ్ట్వేర్, మనకి సాంగ్స్ ఇవన్నీ దానికి అవ్వే పని కాదు.
<chuckles> హ్మ్.
కాకపోతే పీపుల్ కి కలిసే విధంగా మనం లైవ్ చేయాలి అని అనుకున్నా నేను. ఆ పాట ప్రోగ్రామ్ ఎందుకు హిట్ అయింది, జైతి మాటలు, జైతి డ్రెస్సెన్స్, జైతి వేసే సాంగ్స్ వల్ల, ఇవన్నీ కలిపితేనే ఆ ప్రోగ్రామ్. నేను ఒక్కదాన్ని మాట్లాడుతూ ఎంతవరకు రీచ్ అవుతాము, అది అదంతా కరెక్ట్ అది కాదు అని అనిపించింది. మనం కూడా ఏదైనా ఏదైనా ప్లాన్ చేస్తే బాగుంటుంది. కానీ నేను ఎక్కువ ఎందుకో సోషల్ మీడియాలో కానీ ఇంకా రాలేకపోయాను నేను.